నిన్న అన్న చంద్రకాంత్ రెడ్డి అన్న, తర్వాత వచ్చి మన వైస్ చైర్మన్ నరసింహులు గారు, తర్వాత వచ్చి ఇంకొకరు రఘునాథ్ రెడ్డి, వీళ్ళందరూ కిషోరు, వీళ్ళంతా కూర్చొని ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గురించి మాట్లాడారు. ఆ నిమజ్జనం గురించి ఒకరోజు ముందుని ఎందుకోసం ఇచ్చారు, అదే పనిగా మాకు సాయిప్రసాద్ రెడ్డి గురించి మీరు పనిగా కట్టుకొని మీరు విమర్శిస్తూ ఉన్నారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మీ మాటకు మేము యాక్షన్ తీసుకోవాలో మళ్ళీ మేము నవ్వుకోవాలో మాకు అర్థం కావడం లేదు. మళ్ళా మొన్న ఎలక్షన్లో అయితే మళ్ళా ఆ వ్యక్తి కాదు ఈ వ్యక్తి కాదు, మళ్ళా కొత్త వ్యక్తి వస్తే మేము ఇంట్లో తడిచాపేసుకుని పనుకొని గెలుస్తామన్నారు. మళ్ళా తర్వాత వచ్చి నానా రకాల విధాలుగా మాట్లాడినారు. మళ్ళా ఇప్పుడు తడిచాప వేసుకుని పనుకున్న వ్యక్తి ఎవరో, మళ్ళా లక్కుతో గెలిచిన వ్యక్తి ఎవరో అది మీకే వదిలేస్తా ఉన్నాము. కానీ దయచేసి నరసింహులు గారు, వైస్ చైర్మన్ నరసింహులు గారు, మీకు మాట్లాడడానికి రాకుంటే ఇంకొక ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకుని మాట్లాడండి. ఒక మాట చెప్పబోతా ఉన్నాను. ఆ అదృష్టంతో లక్కుతో గెలిచిన వ్యక్తి మా పార్థసారథి అన్న కాదు గారు. అదృష్టంతో గెలిచినారో, డబ్బుతో గెలిచినారో, అధికారంతో గెలిచినారో ఆదోని ప్రజలకు తెలుసు. మా ఆరంజ్యోతి నగర్ ఆదోనిలో ఆరంజ్యోతి నగర్ మా వీధి ప్రజలకు తెలుసు. ఎందుకంటావు ఇంకొకసారి అడుగు చెప్తా ఉన్నా నేను. అధికారంతో గెలిచినారో లేదంటే డబ్బిచ్చి గెలిచినారో, కొన్నోడు ఉన్నాడు, కొనుక్కున్నోడు అమ్మినోడు ఉన్నాడు, ప్రతి ఒక్కరు ఉన్నారు, సాక్షులు ఉన్నారప్ప. ఇవన్నీ మాట్లాడేది అవసరం లేదు. ఆ ఒకటే సాయి ప్రసాద్ రెడ్డి మీద నిందించలే, ప్రజలకి నిమజ్జనం రోజు ఎట్ట చేస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్యే సారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదే విధంగా మీ మీద టార్గెట్ పెట్టి మాట్లాడాలనే ఉద్దేశం మా ఎమ్మెల్యేకి లేదు. మీరు అదే మనసులో పెట్టుకొని ఏమి మాట్లాడకపోవద్దండి, దయచేసి చెప్తా ఉన్నాను. అభివృద్ధి అభివృద్ధి అంటా ఉన్నారు. నేను మొన్న పోయినతూరు ప్రెస్ మీట్ లో మా ఎమ్మెల్యే గారు చెప్పారు, మేము చెప్పాము. ఒక ఆరు నెలల సంవత్సరం అయిన తర్వాత అడగడం మీకు పద్ధతి అనిపిస్తా ఉంటది. ఓన్లీ మూడు నెలలు అయింది ఎమ్మెల్యే మా గవర్నమెంట్, మా కూటమి గవర్నమెంట్ వచ్చి, మీరు అంతలోనే మీరు అంత తొందరపడతా ఉంటే అర్థం కావడం లేదు. గత ఇరవై పదహైదు సంవత్సరాల నుంచి పేరుకోపోయిన సమస్యలండి ఇవి. అది మీకు తెలుసు, అందరూ తెలుసు, ప్రజలకు తెలుసు. ఆ అంతేగాని ఊకిని విమర్శించాలని చెప్పేసి మీరు ఇట్లా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఆదోని ప్రజలు పిచ్చోళ్ళేం కాదు మీ మాటలు నమ్మేదానికి. నరసింహులు గారు కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా ఒకటి, ఆ సాయి ప్రసాద్ రెడ్డి మీద టార్గెట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు, ఆ మీకు అనుభవం లేదా అంటూ ఉన్నారు. అయ్యా, ఆ మా ఎమ్మెల్యే సార్కు అనుభవం ఉంది, ఒక డాక్టరు, ఒక ఆదోని ప్రజలు ఏదైతే ఆయనకి ఆయన నమ్మి ఓటేసి గెలిపించిన ఒక ఎమ్మెల్యేయ్యా, సామాన్య వ్యక్తి కాదు, నీలాగా నాలాగా వ్యక్తి కాదయ్యా. అర్థం చేసుకోండి కొంచెము. ఎందుకోసం మాట్లాడుతున్నామంటే మేము కానీ మీ మీద విమర్శించాలని రావడం లేదు. మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారో అర్థం కాలేదు. మీరు ఉండి ఏం చేసినారో ప్రజలకు తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు, ఆదోని ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదో చేయాలని వచ్చే వ్యక్తిని మీరు ఇవన్నీ చేయడము, ఇవన్నీ మాట్లాడడం పద్ధతి కాదు. కాబట్టి ఒకటే చెప్పబోతా ఉన్నాను, ఒక సంవత్సరము ఆరు నెలల్లో వెయిట్ చేయండి. అభివృద్ధి చెప్పినాడు, చెప్పిన తర్వాత చేసి చూపించే వ్యక్తే పార్థసారథి గారు. గత రాజకీయ ఎమ్మెల్యేలు అంటే ఎక్స్ ఎమ్మెల్యేలు ఉండొచ్చు, వాళ్ళతో పాటు నేను పోటీ చేయడం చెప్తా ఉండడం లేదు. కానీ ఏది నిజం ఏది అబద్ధం అనేది కొంచెం ఒక రెండాళ్ళు ఓపికతో ఉండండి అయ్యా. అంతేగాని నువ్వు ఏదో మాట్లాడని చెప్పేసి మనసులో ఒక మాట బయట ఒక మాట మాట్లాడే దాని గురించి నువ్వు మీడియా ముందుకు రావాలనుకుంటే మేమేం చేయలేము అది. కానీ మీకు ఈ మాట చెప్పాలని చెప్పడం లేదు, కానీ మీరు అర్థం చేసుకుంటారని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ దయచేసి ఇంకొకసారి ఇలాగ మాట్లాడొద్దండి. చెప్పాల మాట్లాడాలంటే చాలా ఉన్నాయి, ఎందుకోసం మేము మాట్లాడడం లేదు, ఎందుకోసం మాట్లాడాలి మాట్లాడడం లేదు అంటుంటే ఇవన్నీ మాట్లాడుతూ పోతూ ఉంటే మాకు టైం దొరకడం లేదు. ఎందుకంటే మీరు అంతా ఉన్నారు అభివృద్ధి చేయడం లేదు, ప్రజల కోసం మీరు చూడడం లేదు, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి గత పోయినతూరి ఎలక్షన్లోను కానీ రెండు వేల ఇరవైలోను కౌన్సిలింగ్ ఎలక్షన్లో అప్పుడు మళ్ళా ఆయన అదేందో లాటరీ నంబర్ మాదిరిగా పెట్టి లాటరీ నంబర్ పెట్టి గెలిచిన ఏ కౌన్సిలర్లు ఎవరో, ఆ దౌర్జన్యం చేసి డబ్బు ఇచ్చి కొనుక్కున్న కౌన్సిలర్లు ఎవరో, ఆ మున్సిపల్ ఆఫీస్ వరకు పోయి కలిసి బీ ఫార్మ్ వేసి అక్కడ చింపేసిన కౌన్సిలర్లు ఎవరో అందరికి తెలుసయ్యా మాకు. ఆ ఆదోని ప్రజలు తిక్కోలేం కాదు, అందరు కండ కట్టినట్టు చూసినారు. దయచేసి చెప్తా ఉన్నాను, మా ఎమ్మెల్యే మీద మా మీద బురద జల్లడము మానుకోండి, దయచేసి చెప్తా ఉన్నాను. ఇలాంటి మళ్ళా రిపీట్ రిపీట్ అయితే మేము ఊరుకో ఉండేది పరిస్థితే లేదు. ఆ నా పేరు మల్లిక, బీజేపీ నాయకురాలు.
మాటలు జాగ్రత్తగా మాట్లాడాలని మీకు ఈ సందర్భంగా సూచిస్తూ, నా పేరు వెల్లాల మధుసూదన్ శర్మ, బీజేపీ నాయకులు.
సార్ పంతొమ్మిది వందల తొంభై మూడులో గలాట జరిగిందని చెప్తున్నారు సార్. యాక్చువల్ జరిగిందంటే రెండు వేల పదకొండు జూలైలో. కానీ ఎందుకు పంతొమ్మిది వందల తొంభై మూడు డిస్కషన్ ఎందుకు బయటకు వచ్చింది? యాక్చువల్ యాక్చువల్గా అప్పట్లో గణపతి ఈ పండుగలు ఈ రకంగా లేవు, గలాటలు సామరస్యంగా జరిగే అప్పట్లో. రెండు జరిగింది గలాటలు వచ్చి రెండు వేల పదకొండులో.
రెండు వేల రెండు వేల పదమూడులో
అంటే ఎందుకు ఆ విషయం ఎందుకు అన్నారు? రెండు వేల పంతొమ్మిది వందల తొంభై మూడు ఎందుకు బయటకు వచ్చింది?
వాళ్ళు ఏమంటున్నారంటే రెండు వేల పదమూడులో గణేష నిమజ్జనం శుక్రవారం పూట వచ్చింది కాబట్టి మసీదుల ముందు బాగానే నమాజ్
పదమూడు కాదు
తొంభై మూడు.
అదే తొంభై మూడు మూడులో శుక్రవారం పూట గణేష నిమజ్జన కార్యక్రమం వచ్చింది.
తొంభై మూడు.
మసీదుల ముందర వాళ్ళు ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు కాబట్టి మసీదుల్లో ప్రార్థన చేసుకునే వారికి ఇబ్బంది కలుగుతుంది. ఒక మనము హిందువులు పండుగ చేసుకుంటే ముస్లింలకు కొంత ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళ ముందర డీజేలు కొట్టుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ పోతే వాళ్ళ ప్రార్థనలకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశం చేత ఆ రూట్ మ్యాప్ మార్చడం జరిగింది అని వాళ్ళు చెప్తున్నారు. అది పూర్తిగా మేము కూడా పూర్తి పూర్వాపరాలు విచారించుకున్న తర్వాత మళ్ళీ డీటెయిల్స్ కూడా మేము మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఖచ్చితంగా ఆ విషయాలపైన మళ్ళీ ఒకసారి మీ దగ్గర ప్రెస్ మీట్ పెడతాం.
అసలు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు.